ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాలనకు ఆకర్షితులై యువత బీజేపీలో చేరుతున్నారని బీజేపీ అనంతపురం జిల్లా అధ్యక్షుడు సందిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. అనంతపురం రాణీనగర్కు చెందిన వడ్డే ఉప్పు శ్రీనాథ్ వందలాది మందితో బీజేపీలో చేరారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏపీని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తుందని సందిరెడ్డి శ్రీనివాసులు తెలిపారు. దేశంలోనే తాడిత పీడిత దళిత వర్గాలు బీజేపీ వైపు చూస్తున్నాయని తెలిపారు. వడ్డే ఉప్పు శ్రీనాథ్ బీజేపీలో చేరుతున్న సందర్భంగా బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు మిట్టవంశీకు ఘన స్వాగతం పలికారు. గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
అనంతపురం పట్టణంలో రాణి నగర్లో ఎన్నో దశాబ్ద కాలంగా కమ్యూనిస్టు పార్టీలో ఉంటూ ఆ పార్టీ సిద్ధాంతానికి ఉన్న వ్యక్తులు కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారే ఈ దేశానికి సరైన దిశ దశ చేర్చగలడు, దేశాన్ని పరమ వైభవ స్థితికి తీసుకెళ్లగలడు, ఈ దేశంలో ఉన్న యువతకి బతుకు తెరువు చూపించగలడు, ఈ దేశంలో ఉండే మహిళలకు సాధికారత చూపించగలడు, ఈ దేశంలో ఉండే రైతులకి సమన్యాయం చేయగలడు, గిట్టుబాటు ధర చేయగలడు, వ్యవసాయాన్ని అపసాటిగా తీసుకెళ్లగలడు అని అన్ని వర్గాల ప్రజలు నమ్మడం వల్ల ఈరోజు భారతీయ జనతా పార్టీని మూడవసారి అప్రతిహతంగా అధికారంలోకి రాబట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ని వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి అధోగతి పాలు చేసి, అప్పుల పాలు చేసి, మొత్తానికి అభాసు పాలు చేసినప్పుడు ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోన, అదేవిధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతున్న తీరును చూసి ప్రతి ఒక్క యువత పార్టీలోకి రావడం జరుగుతుంది. అమరావతికేమి లేదా పోలవరంకైతేనేమి అన్ని వర్గాలకి అన్ని విధాలకి ఈరోజు ఎన్నో రోజులుగా ఇబ్బందులు ఉంటున్న విశాఖపట్నం స్టీల్ని అయితేనేమి అన్నింటినీ ఒక్కొక్క ఒక్కొక్క పరిష్కారం చేస్తూ ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుస్తున్నారు. భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా అగ్రరాజ్యాల సరసన నిలుపుతున్న విధానాన్ని చూసి ఈరోజు ఈ యువత అందరూ ఈరోజు పార్టీలోకి రావడం జరిగింది. వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. వాళ్ళందరినీ పార్టీకి మరింతగా బలోపేతం చేస్తామని చెప్పి ఆశిస్తున్నాం.
ప్రపంచంలోనే అతి పెద్ద రాజకీయ పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీ ఏదైతే 15 రాష్ట్రాలకు పైబడి అధికారంలో చేపట్టడంతో పాటుగా ముచ్చటగా 11వసారి ఎర్రకోట పై నుంచి ప్రధానమంత్రి హోదాలో నరేంద్ర మోడీ గారు భారతదేశం మువ్వన్నెల జెండాను ఎగిరేసినటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని మించి ఈరోజు రాష్ట్రంలో కూటమిలో భాగస్వామ్యమైనటువంటి భారతీయ జనతా పార్టీని అనంతపురం జిల్లాలోని అనంతపురం పట్టణంలోని రాణినగర్ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయాలి, నరేంద్ర మోడీ గారి పాలనని ఈ రాణినగర్కి మరింత చేరువ చేయాలన్న ఆలోచనతో ఈరోజు బలమైన మాస్ లీడర్, ఈ ఏరియాకి సంబంధించినటువంటి వడ్డే ఉప్పు శ్రీనాథ్ గారు ఈరోజు భారతీయ జనతా పార్టీలోకి, మా భారతీయ జనతా పార్టీ కుటుంబంలోకి రావడం జరుగుతుంది. వారిని భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా యువమోర్చా ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడి తరఫున స్వాగతం తెలియజేసుకుంటూ, ఇట్లానే భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంలో బలోపేతమయ్యే దాంట్లో భాగంగా ప్రతి ఒక్క గ్రామ గ్రామంలో, ప్రతి ఒక్క బూత్లో కూడా రానున్న రోజుల్లో బలోపేతం చేస్తాం. ముఖ్యంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచకమైన పాలనని ఏదైతే ఈరోజు భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన యొక్క కూటమి ఏదైతే జగన్మోహన్ రెడ్డి అనే రావణాసురుడిని రాష్ట్రం నుంచి పారద్రోలారో, రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి మరొక అవకాశం అనేది లేకుండా ఆ రకంగా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన యొక్క పాలన ఈరోజు రాష్ట్రంలో 100 రోజుల్లోనే ఏం చేశామని, ఇది మంచి ప్రభుత్వం అనే పేరు మీద చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు జనాల్లోకి వెళ్ళడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే జనాల్ని ప్రజల నుంచి వచ్చే రెస్పాన్స్లోనే వాళ్ళందరినీ కూడా భారతీయ జనతా పార్టీలోకి తీసుకుంటాం. తప్పకుండా బీజేపీని బలోపేతం చేసుకుంటాం. మా సంఖ్య ఏదైతే ఉందో అది ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, సర్పంచులు కానీ, కార్పొరేటర్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ రానున్న రోజుల్లో రాష్ట్రంలో మరింత బలంగా మా సంఖ్యను కూడా పెంచుకుంటామని చెప్పి మూడు పార్టీల తరఫున ఈ రాష్ట్రానికి, అనంతపురం పట్టణానికి మరి యొక్క మంచి పాలన కూడా అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.
బీజేవైఎం జనతా పార్టీలోకి ఈరోజు రావడం జరుగుతున్నది. ఇక్కడ రాణినగర్, ఓల్డ్ టౌన్, అనంతపూర్ నందు ఇక్కడ నుంచి నేను రానున్నది బీజేవైఎంలోకి రానున్నది. ఇక్కడ హిందూజం నుంచి పుట్టుకొచ్చిన ఒక బీజేపీ పార్టీ నుంచి మేము నరేంద్ర మోడీ గారు ఇన్స్పైర్గా తీసుకొని ఆయన ఒక బీసీ వర్గానికి చేసిన న్యాయం, బీసీ వర్గం ఎక్కడ ఉన్నందుకు ఇప్పుడు బీసీ వర్గాన్ని ఆయన ముందుకు తెస్తూ యువతకి ఎంతో ఉపాధి కలిగించాడు ఆయన. ఓల్డ్ టౌన్ రాణినగర్లో కూడా బీజేపీ యువనేతగా రావాలని కోరుకుంటున్నాను నేను. మిట్టా వంశీ అన్నగారు ఇక్కడ ముఖ్య అతిథిగా పిలిపించాను ఇక్కడకు. లలిత్ అన్నను గారు ముఖ్య అతిథిగా పిలిపించాను ఇక్కడకు. సందిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని కూడా ముఖ్య అతిథిగా పిలిపించాను ఇక్కడకు. Welcome చేశాం ఇక్కడకు. సభ నిర్వహిస్తూ బహిరంగ సభ ప్రజలందరికీ ఇక్కడ ఏమి న్యాయముందో ఏముందో మేము 45 ఏళ్ళుగా సిపిఐ పార్టీలో ఉన్నందుకు మాకు అక్కడ ఎటువంటి గుర్తింపు లేకపోవడంతో ప్లస్ మళ్ళీ ఇక్కడ వచ్చేసి మేము ఇప్పుడు ఈ బీజేవైఎంలోకి మాకు ఇంట్రెస్ట్గా హిందూజం అంటూ ఇంట్రెస్ట్ ఉన్నది కాబట్టి దీంట్లోకి బీజేవైఎంలోకి రానున్నది. మేము మెంబర్స్ 300 మెంబర్స్ మినిమం 300 మందితో మినిమం చేరుతున్నాయి ఇక్కడ.